ఒక వైలన్ నుంచి ఎన్ని రకాల శబ్దాలు పుట్టించవచ్చు అని అడిగితే ఇన్ఫినిటీ is the answer అన్నట్ట చేయి తిరిగిన మ్యూజిషియన్. అదే నెగిటివిటీ చేయడంలో చేయి తిరిగిన మెజిషియన్స్ అయితే ఏ విషయంలో అయినా కానీ అద్భుతంగా నెగిటివిటీని ఎలా డిరైవ్ చేయగలుగుతారో జగన్ హైదరాబాద్ టూర్ కోర్టుకు హాజరవుతున్న సందర్భం మరోసారి ప్రూవ్ చేసింది. కావాలంటే మీరు చూడండి, జగన్ అభిమానుల వల్లే ట్రాఫిక్ జామ్ అయిందిట, జగన్ అభిమానులే హల్చల్ చేసేసారట, జగన్ అభిమానులే ప్లకార్డులు పెట్టేశారట. ఇలా ఒకే ఇష్యూ మీద రకరకాల నెగిటివ్ హెడ్డింగ్లతో ఒక నెగిటివ్ వైబ్ స్ప్రెడ్ చేయడానికి టీడీపీ మీడియా భలే విశ్వ ప్రయత్నాలు చేసింది. ఇంకా నయం, హైదరాబాద్లో అసలు మొత్తం ట్రాఫిక్ జాములకి, పొల్యూషన్ పెరగడానికి, సౌండ్ పొల్యూషన్ పెరగడానికి కూడా వైసీపీ అభిమానులే కారణం అని రాసేలా పనిలో పని కదా. అంటే ఏదో రకంగా నెగిటివ్ని ఆపాదించేయాలి, చుట్టబెట్టేయాలి అనే ప్రయత్నం ఎన్ని రకాలుగా చేస్తారో ఇలాంటివి చూస్తే అర్థమవుతుంది. ఇలా ఎందుకు రాస్తారో తెలుసా? ఒకే ఇష్యూ మీద రకరకాల కథనాలు రాస్తే గూగుల్లో ఎవరైనా సెర్చ్ చేశారనుకోండి, ఈ నెగిటివ్స్ అన్నీ టాప్లోకి రావాలి. అవునా, ఇంత జరిగిపోయిందా అని అనుకోవాలన్నమాట. భలే ప్లానింగ్ కదా ఇది.